నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఎదుర్కోలు సంవాదం రసవత్తరంగా సాగింది. అనంతరం స్వామివార్ల కళ్యాణ కన్నుల పండుగ నిర్వహించారు. కుర్తాళం పీఠపాలిత ఖమ్మం ఖానాపురంలోని స్వయంభూ అభయ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం 20వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి అని దేవాలయం ప్రధాన అర్చకులు నరగిరినాథుని రామాచార్యులు, కార్యవర్గ అధ్యక్షులు బొల్లి కొమరయ్య, ప్రధాన కార్యదర్శి పురం తిరుపయ్య, కోశాధికారి బానోతు మల్జూర్ నాయక్ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. గణపతి పూజ, పుణ్యాహవచనం, కంకణధారణ, బ్రహ్మ కడిగిన పాదం, మధుపర్కాలు, కన్యాదానం, మాంగల్య ధారణ, మాలల మార్పిడి, ముత్యాల తలంబ్రాలు, మంగళహారతి వంటి కళ్యాణ క్రతువును వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఏప్రిల్ 9 నుండి 13 వరకు పంచాహ్నిక దీక్షతో వైఖానస ఆగమరీత్యా బహుముఖ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో స్వామి సాక్షాత్కారిణి రెబ్బలపల్లి రాజ్యలక్ష్మమ్మ, ప్రధాన అర్చకులు నరగిరినాథుని రామాచార్యులు, స్వామివారి సేవకురాలు రెబ్బలపల్లి లక్ష్మి, గౌరవ అధ్యక్షులు మేకల వీరన్న, గౌరవ సలహాదారులు పల్లెబోయిన చంద్రయ్య యాదవ్, అధ్యక్షులు బొల్లి కొమరయ్య, ప్రధాన కార్యదర్శి పురం తిరుపయ్య, కోశాధికారి బానోతు మల్సూర్ నాయక్, ఉపాధ్యక్షులు అల్లిక వీరబాబు, వల్లపు ప్రవీణ్, బానోత్ విజయ, ఆర్గనైజింగ్ సెక్రటరీ పల్లపు సత్యం, ప్రచార కార్యదర్శి బంధు వెంకటేశ్వర్లు, బెల్లి కొండలరావు, గుగులోత్ మణికంఠ, అల్లిక అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
వరుడు కావాలంటే మరి విత్తనం ఇవ్వాలి కదా, కలియుగం కదా, కలియుగంలో ఏమి కోరుకుంటారా అంటే విత్తనమే కోరుకుంటారు కదా.
విత్తం ఇవ్వాలి.
మరి మీ అమ్మాయి
అదే అక్కడ అదే స్టేజ్ మీద మాట్లాడుకుందాం, ఎంత విత్తం ఇస్తామో ఏంటనేది ఇస్తున్నాయి అనేది. అలాగే ఇంత అట్టహాసంగా ఏంటి చేసుకొస్తున్నారు
చెప్పాను కదా స్వామి, మా స్వామివారికి బ్రహ్మోత్సవానికి కళ్యాణ సమయం వచ్చేసింది. స్వామివారి కూడా వివాహం జరగాలి కాబట్టి ఇలా అమ్మాయి కోసం ఎదుగుతూ ఉంటే మీరే ఎదురు వచ్చారు అంటే కాళ్ళకి తగినంత ఆనందపడుతుందో స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా స్వామివారి కోసం అలా వస్తూ ఉండటం చూసి మాకు కూడా చాలా ఆనందం వేసింది.
అంతే, మాకు ఎదురొచ్చింది అనమాట. ఇది
మీ అమ్మాయిలు కూడా మా అబ్బాయికి తగిన వాళ్ళు అని చెప్పి వివాహం చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి అందుకని ఎదుర్కోలోత్సవానికి మేము వస్తూ ఉన్నాము. మరి కొద్దిసేపట్లో స్వామివారి యొక్క మీరు కూడా మా వెనకాల వచ్చినట్లయితే.
ఏమమ్మా మనకు అంగీకారమేనా? చెప్పాలి అందరు కూడా. ఏడుకొండలవాడ వెంకటరమణ.
మాకు కనుక ఫోటోలు తీయొద్దు అని, మాకు కనుక ఫోటోలు తీయొద్దు అని ఫోటోలు తీసుకుని మేము ఒక్కరే సెల్ఫీ దిగి పెట్టుకోవడం కాదు, గ్రూప్ అందరి.
గోవిందా గోవిందా గోవిందా. కళ్యాణోత్సవం పూర్తయ్యేలోపు ఫల సిద్ధ్యర్థం బ్రహ్మోత్సవ మధ్యే గోవిందా. మహోత్సవాల్లో అమ్మవారి పక్షానే ఉండాలి. దేవదేవుడైనటువంటి ఆ యొక్క అంశమైనటువంటి కార్యక్రమమే ఈ కళ్యాణం. ఇటువంటి కళ్యాణంలో అయినటువంటి శ్రీనివాసుడుగా సింహాసనం మీద స్వామివారికి నూతన చేయడం, ఇట్లాంటి కాయగారు చదివేటువంటి మంత్రాన్ని చేసినప్పుడే చివరిలో తలంబ్రాలు పోసడానికే ఈ ఆలయ వ్యవస్థ అనేది ఏర్పడింది. నమోస్మరణే పురుషాయ సహస్రకోటి యుగ దివ్య కళ్యాణ మహోత్సవ కాలమందు తమ దాసానుదాసులు భక్తులు రెప్పల బలిరాజ లక్ష్మి గారు స్వామివారికి నమస్కరించి ఇచ్చిన పట్టు మధుపర్కద్వయం.
ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా మనం కార్యక్రమాలు ఉత్సవాలు చేసుకుంటున్నామంటే దీనికంతటికీ మూల కారణం స్వామివారు సాక్షాత్కరించినటువంటి శ్రీ రెబ్బలపల్లి రాజలక్ష్మి గారు. వారు లేకపోతే ఇక్కడ స్వామివారు లేరు, మనం లేవు. ముందు స్వామివారు వారి కల్లో కనపడి ఇక్కడ సాలగ్రామశిల మీద స్వయం వ్యక్తమైనట్టుగా స్వామివారు వారి కల్లో కనపడి చెప్పారు. ఆ రోజు నుంచి ఈ యొక్క దేవాలయం భక్తుల సహకారంతో, ఆలయ కమిటీ వారి యొక్క సహాయ సహకారాలతోటి దినదిన ప్రవర్ధమానమై ఈ రోజున ఇంతటి కార్యక్రమాలు చేసుకుంటున్నాము.
సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. బిందేశో నరసింహుడో ఢమరుగో బింబుందివే వల్లభో బిందో కుర్వంతు వాం మంగళం.
కుర్వంతు మంగళం.
కరకండర పరకర కండే.
ఏడుకొండలవాడ గోవింద ఆపద ముక్కులవాడ అనాథ రక్షక కాపులవాడ వరదారాయ గోవిందాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటాయ మంగళం. గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
బ్రహ్మమన్యవాదేన.